అన్న, మహేష్ బాబు మీద అయితే ఈడీ కేసు అయితే రిజిస్టర్ అయింది. మరి మహేష్ బాబుని అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందనుకుంటున్నా?
మహేష్ బాబు గారు గవర్నమెంట్ టార్గెట్ చేయడం మంచి పద్ధతి కాదండి. ఆయన ఈరోజు మహేష్ బాబు గారు ఒక పాన్ ఇండియా హీరోగా, అలాగే ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఒక సినిమా హీరోగానే కాకుండా ఒక చిన్నపిల్లల హాస్పిటల్ అయితేవి, బయట ఎంతో మందికి ఆయన ఆయన తగ్గ సాయం ఈరోజు చేస్తా ఆయన ఒక మంచి మనిషిగా ఈరోజు గుర్తింపు పొందిన వ్యక్తి. అనవసరంగా మహేష్ బాబు గారిని టార్గెట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను వీళ్ళంతా.
అంటే ఈడీ అంటే చాలా పెద్దది సంస్థ. సో అది ఎవరైనా టార్గెట్ చేస్తే వదలదు. అలాంటిది ఎవరైనా అనుకోని ఉంటారా అంటే మహేష్ బాబుని కూడా అరెస్ట్ అంటే ఇట్లా కేసు పెట్టడం అనేది?
మహేష్ బాబు గారి మీద ఈడీ వెళ్ళటం అనేది 100% రాజకీయ కోణంలోనే చూడొచ్చు. ఎందుకంటే మామూలుగా ఈడీ వీళ్ళంతా పొలిటికల్ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇది నాకు తెలిసి పొలిటికల్ కక్ష సాధింపు చర్యగానే నేను భావిస్తున్నాను. ఏదైనా కానీ మహేష్ బాబు గారు ఈరోజు ఇప్పుడు ఏదన్నా తప్పు జరుగుంటే ఇక్కడ ఆ సంస్థలో వాళ్ళతో వీళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఏదో డబుల్ రిజిస్ట్రేషన్ జరిగినాయో ఏదో అంటున్నారు. ఏదన్నా ఉంటే అక్కడ ఫ్లాట్లు అమ్మిన వాళ్ళు లేకపోతే కొన్న వాళ్ళు వాళ్ళు ఆ పేపర్లో డాక్యుమెంట్స్ అన్ని చూసుకొని సరిగా ఉన్నాయో లేవో చూసుకోవాలి కొనేటప్పుడు. అది డబుల్ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి ముందు తెలిసింది కదా, రిజిస్టర్ ఆఫీస్లో చెక్ చేసుకోవాలి, ఈసీ తీసుకోవాలి, అన్ని చూసుకోవాలి. ఓకే అంత బాగుంది, ఇది ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి కొనుక్కోవాలి. ఇవన్నీ వాళ్ళు చూసుకోవాలి. కానీ ఏదో ఆ సంస్థ కోసం ఎప్పుడో ఇన్స్టాల్మెంట్ ఇచ్చిన దాంట్లో ఫ్లాట్లు కొనండి ఇదని చెప్పి ఇన్స్టాల్మెంట్ ఇచ్చిన మహేష్ బాబు గారి మీద ఈ రకంగా కక్ష సాధింపు జరిగేది మంచి పద్ధతి కాదు నేను కోరుకుంటున్నాను.
దీని వెనక రాజకీయ కుట్ర ఉందని అనుకుంటున్నా?
100% రాజకీయ కక్ష సాధింపు చర్యగానే అనుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేనిదే ఇది వెళ్ళరు అంత త్వరగా. ఇప్పుడు ఆంధ్రాలో 5 సంవత్సరాల్లో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈడీ కానీ సిబిఐ కానీ చాలా వరకు అప్పుడు ఏదైనా ప్రభుత్వం చేతిలోనే ఉంటారు వాళ్ళు. అటు ప్రభుత్వం సంబంధించిన అధికారులు కాబట్టి ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ లేదు వాళ్ళు వెళ్ళరు ఎవరింటికి అంత సాధారణంగా.
కానీ మహేష్ బాబు గారు చూసుకుంటే ఎక్కడ ఎప్పుడు రాజకీయంగా మాట్లాడడం కానీ ఎవరి జోలికి వెళ్ళడం కానీ ఆయన చేయరు. సో అలాంటిది ఆయన మీద ఎవరు చేసి ఉంటారన్న ఇట్లా కేసు పరంగా?
మామూలుగా అయితే మహేష్ బాబు గారు రాజకీయంగా ఉన్నా లేకపోయినా కొంతమంది అది వరకు కేసీఆర్ పార్టీ వాళ్ళు వీళ్ళు కొంచెం మహేష్ బాబుకి ఫేవర్ గా ఉన్నారు కదా. అప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో అయితే ఏమి, తెలంగాణలో అయితే ఏమి, మహేష్ బాబు గారు రాకపోయినా కానీ మహేష్ బాబు గారిని ఇన్వాల్వ్మెంట్ చేసుకున్నారు అందుకే ఆ దృష్టిలో కూడా ఏదన్నా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏదైనా కానీ మహేష్ బాబు గారు ఒక మంచి వ్యక్తి. ఆయన సినిమాలు ఏందో, అతని ఫ్యామిలీ ఏందో అతను చూసుకునే వ్యక్తే కానీ ఇలా రాజకీయాలు కూడా పట్టించుకునే వ్యక్తి కాదు. దయచేసి మహేష్ బాబు గారి మీద ఈ చర్యలు ఆపాలని నేను కోరుతున్నాను.
అంటే రీసెంట్ గా కూడా చూసినాం, చాలా మంది గుండె ఆపరేషన్లు, చిన్న పిల్లలకి గుండె ఆపరేషన్లు చేయించారు. ఎలాంటి వ్యక్తి అన్న మహేష్ బాబు గారు? ఎలాంటి వ్యక్తి?
మహేష్ బాబు గారు ఒక సినిమా హీరోగానే కాకుండా ఆయన ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈరోజు చిన్నపిల్లల హాస్పిటల్ అయితే విడిగా ఎంతోమంది చదివిస్తున్నాడు, అలాగే ఎంతో మందికి దానాలు చేస్తున్నాడు. ఒక హార్ట్ఫుల్ మనిషి. ఆ రోజు బాలయ్య బాబు అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ లో కూడా మహేష్ బాబు గారు ప్రోగ్రామ్ చూశాను. ఆ రోజు అలాగే ఆయన చాలా కల్మషం లేని మంచి వ్యక్తి అని అర్థమైంది. అలాంటి వ్యక్తి ఈరోజు వాళ్ళు ఏంటంటే మహేష్ బాబు గారు కానీ, వాళ్ళ భార్య నమ్రత గారు కానీ, వాళ్ళ అమ్మాయి గారు కూడా ఇప్పుడు ఈ మధ్య యాడ్స్ అవి చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సెలబ్రిటీ అన్నాక ఎంతో మంది సంస్థల వాళ్ళు వెళ్తారు, మాకు ఒక యాడ్ ఇవ్వండి అంటారు. దానికి సంబంధించి వాళ్ళు సైన్ చేసుకుంటారు అగ్రిమెంట్ మీద. ఇదంతా నాకు తెలిసి ఈ లోపల డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిన, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ జరిగిన ముందు చెప్పరు కదా మహేష్ బాబు గారికి, మేము డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తాం, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ చేస్తాం, నువ్వు యాడ్ అని. ఇవన్నీ ఆయనకు తెలియదు. ఆయన ఏదో యాడ్ ఇచ్చాడు, అనవసరంగా దీన్ని ఇట్లా మహేష్ బాబు గారిని లాగొద్దు, ఏదన్నా ఇష్యూ ఉంటే ఆ సంస్థల మీద యాక్షన్ తీసుకోండి అని నేను కోరుతున్నాను.
అంటే మహేష్ బాబు గారు పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నారు, 5 కోట్ల రూపాయలు తీసుకున్నారు, 2 కోట్లు లిక్విడ్ క్యాష్ తీసుకున్నారు అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఒక సెలబ్రిటీ అన్నాక మామూలుగా ఇప్పుడు సినిమా తీస్తేనో ఎంతో వాళ్ళకు ఉండి అమౌంట్ అనేది వాళ్ళు మాట్లాడుకుంటారు. అలాగే ఈ యాడ్కి ఏదన్నా ఎంతో మాట్లాడుకుంటూ ఉంటారు, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు ఆయన పెద్ద సూపర్ స్టారు, ఈరోజు పెద్ద పెద్ద హీరోలు ఒక సినిమాకి 50-100 కోట్లు కూడా తీసుకుంటున్నారు పాన్ ఇండియా సినిమాలకి. అలాగే దీనికి సంబంధించి మహేష్ బాబు గారు కూడా ఎంతో అప్పుడు అగ్రిమెంట్ ఎంతగానో మాట్లాడుకుంటారు, దాంట్లో తప్పే ఉంది. ఈరోజు తీసుకోవటం వల్ల ఇప్పుడు ఎవరికైనా చేయరు కదా, ఇప్పుడు ఒక సంస్థ యాడ్ ఇవ్వటంలో ఎవరికైనా చేయరు కదా అని నేను
చాలా మంది ఏమంటారు అంటే ఇప్పుడు మహేష్ బాబుని చూసి చాలా మంది ఆకర్షులై ఆ ల్యాండ్ కొంటారు. మన మహేష్ బాబు గారు కొన్ని చూసుకొని చేయాలి కదా, ఏం చేసినా చేయకపోయినా, ఎందుకంటే ఆయన వల్ల చాలా మంది ఒకవేళ తీసుకొని లాస్ అవుతారు కదా.
నాకు తెలిసి మహేష్ బాబు గారికి ముందే తెలియకపోవచ్చు ఈ లోపల ఈ గోల్మాల్ జరుగుతుందని. ఒకవేళ ఇది జరుగుతుంది అని తెలుసుంటే ఆయన ఈ యాడ్ చేసి ఉండకపోవచ్చు. ఏదైనా కానీ ఇక నుంచి ఆ సంస్థలో ఏదన్నా ఇష్యూస్ ఉంటే అవి ఆ సంస్థ వాళ్ళు, ఆ కొన్న వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు నేను ఒకటి పోయి బావిలో దూకమంటే దూకరు కదా ఎవరు. అలాగే మహేష్ బాబు గారు చెప్పారని అది డబుల్ రిజిస్ట్రేషన్ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ చూసుకోకుండా ఫ్లాట్ కొనటం ఎవరు తప్పది? ఫైనల్ గా కొన్న వాళ్ళు తప్పు, అమ్మినోడు తప్పు.
అంటే ఇప్పుడు రాజమౌళి గారితో మహేష్ బాబు గారి సినిమా ఉంది, అది కూడా ఏమైనా ఆగిపోయే ఛాన్స్ ఉందా దీని వల్ల?
ఇలాంటి వాటి వల్ల సినిమాలు ఎందుకు అవుతాయండి? ఇలాంటి ఏముంది, 4 రోజులు అయితే మర్చిపోతారు జనం.
అంటే గతంలో చూసుకుంటే అల్లు అర్జున్ కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిచ్చారు. సో ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతారా?
నాకు తెలిసి ఇదేం జరగదు.
ఎందుకంటే ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారు సర్కార్ బాగానే చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు అంత కక్ష సాధింపు చర్యలు చేసే వ్యక్తి అని కాదని నేను అనుకుంటున్నాను. ఇది నాకు తెలిసి మహేష్ బాబు గారికి రేవంత్ రెడ్డి గారికి మంచి పరిచయాలే ఉన్నాయి. ఆయన అటు ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారితో ఏమి, ఇటు రేవంత్ రెడ్డి గారితో ఏమి, మహేష్ బాబు గారు ఒక సెలబ్రిటీగా ఆయనకి వీళ్ళతో మంచి పరిచయాలే ఉన్నాయి కాబట్టి ఈ కోర్టు చుట్టూ తిరిగే వ్యవహారం ఏమి ఉండదు, వీళ్ళు సార్ట్అవుట్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.